అందరికీ శుభోదయం అండి. ఇది టమాటో ఆవకాయ. దీని తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సింది కొంచెం పచ్చి పండుగ గట్టి వరుసగా ఉన్న టమాటాలు. ఇవి చాలా బాగుంటాయండి పచ్చడికి. టమాటాలు శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. కొంచెం కూడా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలన్నమాట. దీనికి కావలసిన పదార్థాలు ఉప్పు, కారం, ఆవపిండి, ఒక అర స్పూను ఇంగువ, ఒక అర స్పూను ఆమ్చూరు. టమాటాల పులిపే సరిపోతుంది అనుకున్న వాళ్ళకి ఆ ఆమ్చూరు అవసరం లేదండి. కానీ కొంచెం పులుపు కూడా తెలిసేలాగా ఉండాలి అనుకుంటే ఒక అర టీ స్పూను ఆమ్చూరు కూడా తీసుకున్నాను నేను. ఒక కప్పు నూనె. నూనె శనగ నూనె వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేదంటే ఆలివ్ ఆయిల్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు నూనెల్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ టమాటాలు కూడా డ్రైగా అయిపోయినాయండి. ఈ డ్రైగా అయిపోయిన టమాటాలు నాలుగు ముక్కలుగా, ఒకటి నాలుగు ముక్కలు చేసుకుంటే ఒక ముక్క ముక్కగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరీ చిన్నవైతే ఏంటంటే పచ్చళ్ళలో కలిసిపోతాయి. అలా కాకుండా ఇలా నాలుగు ముక్కలు చేసుకోవాలి. కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇలా గట్టి వరుసగా ఉంటాయి అన్నమాట. అదే జ్యూసీగా ఉంటే ఏమంటే ఆ ముక్క కలిసిపోతుంది, అది చారు చారు అయిపోతుంది అనమాట. ఆ పచ్చడి కూడా ఇంత పిండి ఎక్కువ వేయాల్సి వస్తుంది అప్పుడు. అందువల్ల దీనిలో ఈ టమాటాలు ఇలా గట్టి వరుసగా ఉన్నవే తీసుకుంటే ముక్క నిలబడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం మీడియం సైజ్ గిన్నె తీసుకున్నాను. ఈ ముక్కలు వేసుకుని ఇప్పుడు ఒకటొకటిగా ఉప్పు, కారం, ఆవపిండి ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే ఇంగువ, ఆమ్చూరు అది కూడా వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకుని ఈ కప్పు నూనె పెట్టుకున్నాం కదండి, ఇది కూడా పడుతుంది దీంట్లో. ఇది ఆమ్చూరు. ఈ విధంగా వేసి మొత్తం కలిపేసుకుని నూనె కూడా వేస్తాం కదండి, కలిపేసుకుని కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. ఇది టమాటా ముక్కకు పట్టిన ఈ పిండి చాలు అనుకుంటే ఈ నేను ఇప్పుడు చూపించిన రే ప్రపోర్షనేట్గా ఆ కప్పులో వేసిన ఇవి సరిపోతాయండి. కొంతమందికి పిండి కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే సేమ్ ఆవకాయలాగానే అనమాట. ఈ మనం వేసిన క్వాంటిటీలో ఇంకా కొంచెం రెండు స్పూన్లు ఆవపిండి, రెండు స్పూన్లు కారం, ఉప్పు చూసి వేసుకోండి. అలా కలుపుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి పిండి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నేను ఇది మాకు ఇలా సరిపోతుందని ఇలా వేసానండి. ఇప్పుడు ఈ ఆవపిండి, ఉప్పు, కారంలో ఈ టమాటాల ముక్కలు ఊరి ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఇది మా అత్తయ్య చెప్పిన రెసిపీ, చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా చేసి తినండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.